Friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు రాబోయేవన్నీ పండగలే కదండి. వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉంది, దాని తర్వాత వినాయక చవితి దగ్గరలో ఉంది. ఏమన్నా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా, లేదంటే శుక్రవారాలు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికైనా, లేదంటే ఇంట్లో ప్రసాదంగా చిటికెలో చేసి పెట్టే ప్రసాదాల్లో ఈ రవ్వ కేసరి మనకి ఒకటి. వంట రాని వాళ్ళు కూడా మొదటిసారి మీరు చేస్తున్న ఈ కొలతలు ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్ ప్రసాదం రెసిపీ అయితే మీరు ఇంట్లో చక్కగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు ఈ పద్ధతిలో చేశారంటే నోట్లో వేసుకుంటే అమృతంలా కరిగిపోతుందండి. సో చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉండే రెసిపీ అన్నమాట. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. చేయాలనుకున్న ప్యాన్ని తీసుకోండి. సో ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి కొద్దిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సో నేనైతే బాదం, జీడిపప్పు అండ్ ఎండు ద్రాక్ష తీసుకుంటున్నాను. వీటిని ఇక్కడ ఒక టిప్పు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. కట్ చేసి ఫ్రై చేసామనుకోండి, సన్న సన్న ముక్కలు ఉండిపోతాయి కదా, అవి అడుగంటిపోతాయి అన్నమాట మనం ఫ్రై చేసేటప్పుడు. అందుకని ఇలాగా ఫుల్గా ఫ్రై చేసి తర్వాత వేసేటప్పుడు కట్ చేసుకోండి, మనకి బాగుంటాయి అన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఈ కలర్ వస్తే పక్కన పెట్టేసుకోండి, ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ లోనే టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. ఇది కొంచెం కరిగిన తర్వాత ఇప్పుడు మన రవ్వ వేసుకోవాలన్నమాట. ఈ రవ్వ నేను ఈ కప్పుతో తీసుకుంటున్నానండి. ఇది ఎయిటీ గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. ఓకేనా? సో మీరు మెజర్మెంట్స్ దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలన్నమాట. అది ఎగ్జాక్ట్ కొలత సరిపోతుంది. మీకు ఎంతమందికి కావాలంటే అంతమందికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ రవ్వ కేసరి నేను చేసేదైతే ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ దాకా తినచ్చండి. రవ్వ వేసిన తర్వాత మన మంటని లో టు మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ మన రవ్వ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా గ్యాస్ ఆపేసేయాలండి. సో తర్వాత అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని కుంకుమ పువ్వు నాలుగు రెమ్మలు ఆ గిన్నెలోకి వేసుకోండి. సో తర్వాత మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఆరెంజ్ కలర్ కొద్దిగా ఒక్క చిటికెడు వేయండి. ఇష్టం లేదు అనుకుంటే ఫుడ్ కలర్ స్కిప్ చేసి ప్లెయిన్ గా కూడా చేసుకోవచ్చండి, కలర్ లేకుండా. కుంకుమ పువ్వు లేకపోయినా ఆప్షనల్ అనమాట. మీ దగ్గర ఉండేటివి చూసుకొని వేసుకోండి. ఈ కుంకుమ పువ్వు మన ఫుడ్ కలర్ ని చక్కగా ఒక చిటికెడు నీళ్లు పోసి వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. కొద్దిసేపు నానాలన్నమాట. సో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మన రవ్వలోకి ఇప్పుడు యాలకులు వేసుకోవాలండి. సో యాలకులు ఒక నాలుగు ఇలా కొట్టుకొని వేసేసుకుందాం. సో మీరు యాలకులు పొడి కూడా వాడచ్చండి, దీని బదులు ఏది అవైలబుల్లో ఉంటే అది వాడుకోవచ్చు అనమాట. యాలకులు వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకోండి. సో ఇప్పుడైతే నీళ్లు పోసుకుందామండి. ఒక కప్పుకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకుంటున్నాం మనం ఇప్పుడు. సో ఇలా నీళ్ళన్నీ పోసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని always medium to low flame మాత్రమే టర్న్ చేసుకుంటూ మీరు పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదు. ఫుడ్ కలర్ అండ్ కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులోకి పోసి చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకోవాలన్నమాట. గ్యాస్ని ఆల్వేస్లో టు మీడియం మాత్రమే పెట్టుకోవాలండి. ఒక టూ మినిట్స్ చక్కగా ఇలా మనం కలుపుతూ ఉన్నాం అనుకోండి, మన రవ్వ చక్కగా తొందరగానే ఉడికిపోతుందండి. టైం ఎక్కువ తీసుకోదన్నమాట. సో గట్టి పడడం స్టార్ట్ అవుతుందన్నమాట.
సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత షుగర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. కానీ నేను కొంచెం తక్కువ షుగర్ తినాలని ఒక కప్పు మాత్రమే వేస్తున్నాను. మీరైతే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి, కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే. వన్ కప్ అయినా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొంచెం చక్కెర తీపి ఎక్కువ కావాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. సో చక్కెర వేసిన తర్వాత చక్కగా ఇలా ఒక్కసారి కలుపుకుంటే ఒక టూ మినిట్స్ మన చక్కెర కూడా చక్కగా కరిగిపోయి ఉడికిపోతుంది అనమాట. టూ మినిట్స్ బాగా కలిపిన తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. కొంచెం లూజ్గానే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఎందుకంటే మనకి చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది. సో అందుకని కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామనుకోండి మనం, సో అది మనం తినడానికి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా మీరు చూసుకోవాలన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఇప్పుడు గ్యాస్ ఆపేసేయండి. మనం నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోండి. నేను ఇలానే వేస్తున్నాను, మీరు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. తినేటప్పుడు బాగుంటాయి సన్నగా కట్ చేసి వేసుకుంటే. ఇంతేనండి, వెరీ సింపుల్, అంతకన్నా వెరీ క్విక్గా చేసుకుని రవ్వ కేసరి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching. So అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో నాకు చెప్పండి. Thank you so much for watching. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.